నిన్న భరతరామ్ చెప్పినట్లుగా పనులు చేయించి మీ కార్పొరేటర్లు డబ్బులు దొన్నుకున్నారని చెప్తా ఉన్నారు. పచ్చకామరలు వచ్చిన వాళ్ళకి లోకం అంతా పచ్చగా ఉన్నట్లు, దొంగే దొంగ దొంగ అన్నట్లుంది. కార్పొరేషన్లోని ఒక ప్రజాప్రతినిధి బాబాయ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏ విధంగా శాసిస్తా ఉన్నాడో చూస్తా ఉన్నాం. వర్కులన్నీ ఆయనకే, నిధులు పడితే చాలు కార్పొరేషన్లో కమిషనర్ కన్నా ముందు ఆయన తెలుస్తుంది ఎంత డబ్బు పడ్డది, ఎమ్మటనే అతను ట్రాన్స్ఫర్. మా వాళ్ళు నీతి నిజాయితీగా పనిచేశారు కాబట్టి మమ్మల్ని లెగ్గించుకుంటూ వచ్చారు. బహుశా ఆయన మర్చిపోయి ఉండి ఉంటారు. గత కౌన్సిల్లో ఎనిమిది మంది కార్పొరేటర్లు వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అదే చేశారేమో భావనతో ఉంటే దాని మీద కూడా కొంచెం క్లారిటీ ఇస్తే మంచిది. అందరికీ బాబాయ్ బాబాయ్, ఆ బాబాయ్ కూడా ఏంటన్నది అడిగాం, అది వస్తే ఆ ఎంట్రీతో సహా చూపిస్తాం. ఆ బాబాయ్కి ఇంటి పన్నులు వసూలు చేస్తా ఉంటే తస్సదియ్య బెలే ఉన్నారులే మన ఎంప్లాయీస్, ఎంత బాధ్యతగా చేస్తున్నారు అనుకున్నాం. కానీ డబ్బు పండంటే అలా వెళ్ళిపోయింది అంతే. కాంట్రాక్టర్లు పనిచేసిన వాళ్ళు అందరూనేమో ఏడుస్తూ ఉన్నారు, సిఎఫ్ఎంఎస్ కొట్టేస్తున్నారు, మాకు డబ్బులు రావట్లేదని. కొంతమందికి ఇష్టానుసారంగా పేమెంట్స్ వెళ్ళిపోతా ఉన్నాయి. నాకు కమిషనర్ గారు మేము అడిగిన పేపర్లు ఇవ్వట్లేదు, దాని తర్వాత ఇవన్నీ బయటకు లాగుతామన్నా.
సార్, ఇప్పుడు ఆర్యాపురం ఆర్యాపురం.
సిఎఫ్ఎంఎస్ గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది కదా, ఇంకా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిందంటే వాళ్ళు ఈశాన్య వైపు చూసి దండం పెట్టడమే, అది ఎప్పుడు వద్దా ఎవరికి తెలియదు.